NIZAMABAD నగర ప్రజలకు అలాగే K6 ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనము పూర్వీకులు ఎప్పుడైతే మనకు పండగలన్నీ మనకు అన్నీ చెప్పారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనాదిగా మనం పండగలు సాంప్రదాయాలు అన్నింటినీ కూడా పాటిస్తూ మనమంతా కూడా ముందుకెళ్తూ ఉన్నాము. అందులో పెద్ద పండుగలో చూసుకుంటే దసరా, దీపావళిలో లాగానే మన సంక్రాంతి పండుగ కూడా చాలా శుభమైనటువంటి పండుగ. దీనికి ప్రత్యేకత ఏంటంటే రైతులకు ముఖ్యంగా ఈ పండుగ చాలా విశిష్టమైనటువంటిది. ఎప్పుడైతే మొత్తం ఆరుగాలం కష్టపడ్డ తర్వాత రైతుకు ఈ సంక్రాంతి టైంలో పంటంతా కూడా ఇంటికి రావడం, ఆ సమయంలో ఆయన ఆనందానికి అవధులు ఉండవు. కేవలం రైతులు పండించిన పంటనే మనమంతా కూడా స్వీకరించి మనం కూడా ఎంతో సంతోషపడతాం. కాబట్టి మనందరికి కూడా సిరి సంపదలు అందించినటువంటి పండగ ఈ సంక్రాంతి పండుగ. దీన్ని భోగి, సంక్రాంతి, కనుమ అని 3 రోజులు మనం చక్కగా చేసుకుంటాం. మన తెలంగాణ ప్రాంతంలో అయితే భోగి రోజు భోగి మంటలు వేసుకోవడం, అలాగే సంక్రాంతి రోజు కూడా అన్ని రకాలైనటువంటి పిండి వంటలు బంధుమిత్రులు అందరితో కూడా చక్కగా పండుగని జరుపుకోవడం. కనుమ రోజు మనకు విశిష్టంగా చెప్పుకునేటువంటి మరి నాన్ వెజ్ కానివ్వండి, డ్రింక్స్ కానివ్వండి, అన్నీ కూడా మన తెలంగాణ సాంప్రదాయంలో భాగంగా ఇవన్నీ కూడా మనము పాటిస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. కాబట్టి మరి చక్కగా అందరూ కూడా కేవలం రైతులే కాదు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, వారంతా కూడా సిరి సంపదలతో రైతన్నలకు ఎలాంటి కష్టాలు లేకుండా అటు ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఇటు ప్రజల నుంచి కానివ్వండి, సరైనటువంటి వారికి భరోసా అంటూ దొరికితే చక్కగా వాళ్ళు ముందుకెళ్తారు. రైతు బాగున్నాడు అని అంటే ఖచ్చితంగా ఆ దేశం, ఆ రాష్ట్రం, ఆ ఊరు అంతా కూడా చల్లగా ఉంటుంది. కాబట్టి రైతన్నకు ఎప్పుడు కూడా ప్రతి కాలం కూడా ప్రతి సంక్రాంతి కూడా అష్టైశ్వర్యాలు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. విశిష్టత ఇంకొకటి ఏంటంటే 5 రోజులు కూడా మనం చక్కగా ఇంటి ముంగట ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి అలాగే పిండి వంటలు చేసుకోవడం అనేది కూడా మన చక్కటి ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలు వాళ్ళంతా కూడా ప్రొద్దున్నే లేచి వాకిట్లో చక్కగా పెండతో అలుక్కొని అలాగే చక్కటి రంగవల్లులు కలర్స్తో నింపుకొని ఆ కలర్స్ని చూస్తే చక్కగా ఇల్లంతా కూడా కలకల్లాడుతూ లక్ష్మీదేవి వస్తుందేమో అన్నట్టుగా ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించే విధంగా చక్కగా రంగవల్లులు వేసుకోవడం, అలాగే రకరకాల పిండి వంటలు చేసుకోవడం, బంధువులు రావడము, స్నేహితుల ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చక్కగా ఒక సాంప్రదాయబద్ధంగా వెళ్ళడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇది మహిళలు అలాగే రైతులు అలాగే పురుషులకు సంబంధించి అందరూ కూడా కలిసి చేసుకున్నటువంటి ఒక అద్వితీయమైనటువంటి పండుగ అని చెప్పేసి తెలియజేస్తున్నాను.